కామారెడ్డి పట్టణంలోని ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని విక్కీ మార్కెట్లో ఏర్పాటు చేసిన కామారెడ్డి సదర్ సంఘం సభ్యుల ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి హాజరయ్యారు. వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ వారి శిష్య బృందంచే పంచాంగ శ్రవణం చెప్పడం జరిగిందని, విశ్వవాసునామ ఉగాది పండుగ సందర్భంగా ఎడ్లబండ్ల ప్రదర్శనను తిలకించడానికి వచ్చిన పట్టణ నియోజకవర్గ ప్రజలకు విశ్వవాసునామ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఎడ్లబండ్ల ప్రదర్శన ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని కోరారు. అనంతరం ఎడ్లబండ్ల ప్రదర్శనను జెండా ఊపి ప్రారంభించారు. కార్యక్రమంలో పట్టణ సదర్ సంఘం అధ్యక్షులు దాగే బాలరాజు, మదం శ్రీనివాస్, మోహన్ రెడ్డి, కృష్ణ యాదవ్, రాజాగౌడ్, నర్సాగౌడ్, మురళీ యాదవ్, సదరు సంఘం సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
పట్టణ అభివృద్ధి సదరు సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఉగాది సంబరాల్లో
ఈ రోజు మీ ఏలుబడిలో మొత్తము కామారెడ్డి చరిత్రలోనే ఈ మహిళా మణులు PhD చేస్తున్నారు జ్యోతిష్యంలో. వాళ్ళ చేత పంచాంగ శ్రవణము మొట్టమొదటిసారి జరుగుతోంది. ఇది విశ్వావసునామ సంవత్సరం. విశ్వమంతా కూడా ఐశ్వర్య సంపదలతో బాగుంటుంది. పోయిన గత సంవత్సరం క్రోధినామ సంవత్సరం కంటే ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం వర్ష సమృద్ధి బాగుంది, చెరువులు బాగా పండుతాయి. కామారెడ్డిలో సర్వ ప్రజలందరూ కూడా తరతమ భేదాలు లేకుండా మీ ఏలుబడిలో చాలా జాగ్రత్తగా అందరూ సుభిక్షంగా ఉంటారని, అట్లా మన కామరాజ్ కూడా సంకష్టహరణ మహాగణపతితో పాటు కామారెడ్డి, కామారెడ్డి చుట్టుపక్కల ఏ గ్రామాలైతే ఉన్నాయో, ఎక్కడెక్కడ ఏ ఏ దేవతలైతే కొలువబడి ఉంటున్నారో ఆ దేవతలు సిద్ధరామేశ్వర స్వామి, సుఖాపురం లక్ష్మీనరసింహస్వామి, భైరవ స్వామి ఇత్యాది అనేక మంది దేవతలతో పాటు మన తల్లిదండ్రులు, పెద్దలు, మహనీయులు, మన పూర్వ చరిత్ర కలిగినటువంటి వాళ్ళందరి యొక్క పరిపూర్ణమైన దీవెనలతో మీరు ఆనందంగా ప్రశాంతంగా జీవనం కొనసాగించాలని శుభాశీస్సులు అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయు పురుష.
ఉగాది పర్వదినాన విశ్వావసునామ సంవత్సరం నూతన సంవత్సరానికి విచ్చేసినటువంటి సోదరులందరికీ, సోదరిమణులందరికీ నా యొక్క ఉగాది హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో ఆంజనేయ శర్మ గారు పంచాంగ శ్రవణం చేస్తూ, అలాగే ఇక్కడ సోదరిమణులు నలుగురు జ్యోతిష్ శాస్త్రంలో పిహెచ్డి చేస్తున్నటువంటి, డాక్టరేట్ తీసుకోబోతున్నటువంటి మా సోదరిమణులకు వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కామారెడ్డి నియోజకవర్గ ప్రజలు, కామారెడ్డి నియోజకవర్గ చుట్టూరు ఉన్నటువంటి గ్రామాల్లో నుంచి విచ్చేసినటువంటి అందరికి కూడా, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ కుటుంబం ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతోని క్షేమంగా ఉంటూ సంతోషంగా జీవించాలని, ఏదైతే మన దగ్గర ఉంటుందో దాంతోనే నలుగురికి సాయం చేస్తూ మనము బతకడంలో ఉన్నటువంటి సంతోషం ఎందులో ఉండదు. కాబట్టి 10 మందితో మంచి అనిపించుకునే జీవితం జీవితం కానీ, 10 మంది మనం ఆబ్సెన్స్ లో మనం లేనప్పుడు మన గురించి చెడుగా మాట్లాడే బదులు మనము మన ఆబ్సెన్స్ లో కూడా మన గురించి మంచిగా మాట్లాడుతూ మన కుటుంబానికి వారి ఆశీస్సులు ఉన్నప్పుడు అందరూ సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంటది. కాబట్టి ఉగాది పర్వదినాన ఎడ్ల బండ్లు కడుతూ ఇవాళ గ్రామ దేవతల చుట్టూ తిప్పడం అనాదిగా మనకు వస్తున్నటువంటి సాంప్రదాయంలో ఈ కామారెడ్డి ఉగాది పండుగ పర్వదినాన నేను ఇక్కడికి రావడం, మీ అందరితో నేను కలిసి పండుగలో పాల్గొనడం అనేది నా జీవిత అదృష్టంగా భావిస్తూ, ఎన్నో సంవత్సరాలుగా ఈ పండుగను చూస్తూ ఇవాళ ఇక్కడ కామారెడ్డి నియోజకవర్గంలో మీ అందరి ఆశీస్సులతోని, మీరు ఇచ్చిన దీవెనలతోని, ఇక్కడ శాసనసభ్యునిగా మీరు గెలిపించిన వ్యక్తిగా ఇక్కడ పాల్గొనడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. మీరందరూ సంతోషంగా ఉండాలనేది నా కోరిక. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి గొడవలు లేకుండా ఎవరు కూడా వారి వారి పనులు చేసుకుంటూ అందరూ సంతోషంగా ఉండి ఎవరి కష్టంతోని ఎవరి శ్రమతోని వారే వారి ఇంటిని నడిపించే ప్రయత్నంలో వారు సబలీకృతులు కావాలని, మీ కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతోనే ఆయురారోగ్యాలతోని చల్లగా ఉండాలని కోరుకుంటూ, మీ క్షేమాన్ని కోరే మీ ఓటుతో గెలిచినటువంటి మీ శాసనసభ్యుడిగా, మీ తమ్మునిగా, మీ అన్నగా, మీ ఇంటి బిడ్డగా నేను ఎప్పుడు కూడా మీ క్షేమాన్ని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో సదర్ సంఘం సభ్యులందరికీ, అన్ని కుల పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగే కలిసి ఉండి ప్రతి వందల సంవత్సరాలు ఇలాగే పరంపర కొనసాగాలని, ఈ పండుగను ఇంకా దిగ్విజయంగా వైభవంగా జరగాలని కోరుకుంటూ, ఆ గ్రామ దేవతల ఆశీస్సులు అన్ని ఈ కుటుంబాల మీద ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
నేతృత్వంలో ఉండడం జరుగుతుంది. తిరుమల శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి
ఓం గణానాం త్వా గణపతిగుం శ్రవస్తమం జయా బ్రహ్మణస్పద అక్కడ పెట్టి వాజినీవతీర్జందుహానా ధేనుర్వా సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్వి.
హలో. పట్టణ అభివృద్ధి సదరు సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఉగాది సంబరాల్లో
ఈ రోజు మీ ఏలుబడిలో మొత్తము కామారెడ్డి చరిత్రలోనే ఈ మహిళా మణులు పిహెచ్డి చేస్తున్నారు జ్యోతిష్యంలో. వాళ్ళ చేత పంచాంగ శ్రవణము మొట్టమొదటిసారి జరుగుతోంది. ఇది విశ్వావసునామ సంవత్సరం. విశ్వమంతా కూడా ఐశ్వర్య సంపదలతో బాగుంటుంది. పోయిన గత సంవత్సరం క్రోధినామ సంవత్సరం కంటే ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం వర్ష సమృద్ధి బాగుంది, చెరువులు బాగా పండుతాయి. కామారెడ్డిలో సర్వ ప్రజలందరూ కూడా తరతమ భేదాలు లేకుండా మీ ఏలుబడిలో చాలా జాగ్రత్తగా అందరూ సుభిక్షంగా ఉంటారని, అట్లా మన కామరాజ్పుర సంకష్టహరణ మహాగణపతితో పాటు కామారెడ్డి చుట్టుపక్కల ఏ గ్రామాలైతే ఉన్నాయో, ఎక్కడెక్కడ ఏ ఏ దేవతలైతే కొలువబడి ఉంటున్నారో ఆ దేవతలు సిద్ధరామేశ్వర స్వామి, సుఖాపురం లక్ష్మీనరసింహస్వామి, భైరవ స్వామి ఇత్యాది అనేక మంది దేవతలతో పాటు మన తల్లిదండ్రులు, పెద్దలు, మహనీయులు, మన పూర్వ చరిత్ర కలిగినటువంటి వాళ్ళందరి యొక్క పరిపూర్ణమైన దీవెనలతో మీరు ఆనందంగా ప్రశాంతంగా జీవనం కొనసాగించాలని శుభాశీస్సులు అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయుః పురుష.
ఉగాది పర్వదినాన విశ్వావసునామ సంవత్సరం నూతన సంవత్సరానికి విచ్చేసినటువంటి సోదరులందరికీ సోదరిమణులందరికీ నా యొక్క ఉగాది హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో ఆంజనేయ శర్మ గారు పంచాంగ శ్రవణం చేస్తూ, అలాగే ఇక్కడ సోదరిమణులు నలుగురు జ్యోతిష్ శాస్త్రంలో పిహెచ్డి చేస్తున్నటువంటి డాక్టరేట్ తీసుకోబోతున్నటువంటి మా సోదరిమణులకు వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కామారెడ్డి నియోజకవర్గ ప్రజలు, కామారెడ్డి నియోజకవర్గ చుట్టూరు ఉన్నటువంటి గ్రామాల్లో నుంచి విచ్చేసినటువంటి అందరికి కూడా, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ కుటుంబం ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతోని క్షేమంగా ఉంటూ సంతోషంగా జీవించాలని, ఏదైతే మన దగ్గర ఉంటుందో దాంతోనే నలుగురికి సాయం చేస్తూ మనము బతకడంలో ఉన్నటువంటి సంతోషం ఎందులో ఉండదు. కాబట్టి 10 మందితో మంచి అనిపించుకునే జీవితం జీవితం కానీ 10 మంది మనం ఆప్షన్స్.
గ్రామంలో ఈ